నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను గవర్నమెంట్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అది అంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్నీ గవర్నమెంట్ రాగానే అది ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మన ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారిని కాంటాక్ట్ చేసి మాట్లాడతానమంటే నేను మన తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బదులు చాలాలి వాళ్ళ యాడ్ చేయాలి మనకి అప్పుడు మెలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా వాళ్ళందరినీ మళ్ళీ పిలిచి లేవలో పెట్టాను సార్ నేను ఇబ్రం పక్కన అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేట్ జయశంకర్ రెడ్డి తమ్ముడు పని అని చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని ప్లాన్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము ఇప్పుడు నేను అక్కడ వైన్ షాప్లో వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు చేసుకొరే పాత్ర తీసుకుంటానని చెప్పి జోరు నుంచిగా చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోకలతో ఉన్న శ్రీ బాలక్య సిద్ధానాథన్ పట్టుకొని అవన్నీ రూమ్ అది తీసుకొని వేరే వాళ్ళ పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి అన్ని రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిటు లేబుల్ క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి కంపల్సిన కెమికల్స్ అన్నీ తెప్పించి బాలజీ ద్వారా చేసి చేస్త చేసాను సార్ అది ఎప్పటికప్పుడు ఒక నెల రెండు నెలల్లో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు ఎవరు లేని సమయం చూసి దాన్ని గవర్నమెంట్ మీద ప్రొచ్చా నీకు ఏం కాదు నీకు ఏ ఇబ్బంది అని చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందంలో ఉన్నానండి ఆ ఆర్థిక నిబంధనల నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎక్కడో ఆఫ్రికాలో డిస్టర్ అయి ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లు మేము తగ్గుతాము అది అన్నీ ఏం చెప్పకుండా మామూలుగా ఏం తిరిగినట్టుగా ముందు నువ్వు అక్కడికి వెళ్ళి అన్నీ రెడీ చేస్తావు అండి ఎవరికి అనుమానం రాకుండా అండ్ చెప్పి అసలు అదేవిధంగా జరుగుతూ ఉంటుంది ఈ నెల అక్కడ రోజు కూడా వెళ్ళిపోతానంటే నేను నేను గట్టిగా అడిగాను సార్ చెప్పడం జరుగుతుంది అడిగితే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేద్దాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడున్నా కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫ్టర్గా ఉన్నా అని చెప్పాడు సార్